ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. యెషయా గ్రంథము ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును అని దేవుడు ఈ యొక్క మాటలు తెలియజేసిన తర్వాత యూదా జనాంగం అంతటికీ దేవుడు ఒక అద్భుతమైనటువంటి సూచక క్రియ దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇలాగున దేవుడు తన ప్రవక్తల ద్వారా ప్రవచించిన ఈ మాటను దేవుడు తన యొక్క సొంత సమయంలో నెరవేరుస్తూ వచ్చినట్లుగా మనము చూడగలం. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు కన్యక గర్భమందు ఆయన లోకానికి వచ్చినట్లుగా పౌలు గారు రాస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఇలాగున మానవ యొక్క రక్షణార్థమై మానవుని యొక్క పాప విమోచనము కొరకు ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఆయన కన్యక గర్భమందు జన్మించి ఆయన ఇమ్మానుయేలుగా మనకు తోడుగా ఉన్నాడు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు. నిజమే, ప్రభు మనకు తోడుగా ఉంటున్నాడు. యుగ సమాప్తి వరకు ఆయన నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ద్వారా మానవాళికి గొప్ప విడుదలను, విమోచనను దేవుడు ఇవ్వాలని కోరుతూ ఉంటున్నాడు. కనుక దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండాలని కోరుతూ ఉంటున్నాడు. కనుక మన యొక్క ఆత్మీయ జీవితంలో ఆయన యొక్క సన్నిధిని మనం కోరుకునే వారంగా ఉండాలి. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము, ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు ఉంటాయని బైబిల్ సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క సన్నిధి మనకెంతో అవసరం. కనుక ఆయన సన్నిధిని మనం ఎప్పుడు కూడా అపేక్షించే వారంగా ఉండాలని బైబిల్ సెలవిస్తూ ఉంటున్నది. అలాగున మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ప్రభు యొక్క సన్నిధిని మనం విడిచిపోయే వారంగా ఉండకూడదు. నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసి వేయకుము అని యాభై ఒకటో కీర్తనలో భక్తుడైనటువంటి దావీదు రాస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదు తన జీవితంలో దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి ప్రాముఖ్యతను గుర్తిస్తూ వచ్చినాడు. కనుక ఆయన సన్నిధి సంపూర్ణ సంతోషము మనకు అనుగ్రహించేదిగా ఉంటుంది. కనుక మన యొక్క ఆత్మీయ జీవితంలో ఆయన మనకు తోడుగా ఉండాలని మనం కోరుకునే వారంగా ఉండాలి. కనుక ఆయన సన్నిధిని మనం ఎప్పుడు అనుభవించాలంటే ఆయన చిత్తానుసారంగా మనం ప్రవర్తించడం నేర్చుకోవాలి. అలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక.